కాకుండా పిండి ముద్ద లేకుండా చాలా గుల్లగా రావాలంటే ముందుగా పిండి కలుపుకోవడం.
ఇవన్నీ చక్కగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అన్ని కూడా ఈవెన్ గా ఈ చట్నీ కాంబినేషన్ తోటి ఈ బజ్జీల టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఎక్కడా కూడా పిండి ముద్ద లేకుండా చాలా గుల్లగా వచ్చినాయి. లోపల నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయన్నమాట.
కూడాను.
చాలా టేస్టీగా ఉన్నాయి.
Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన ఛానల్లో అన్ని వంటలు కూడా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. బ్రేక్ఫాస్ట్ సిరీస్ లో భాగంగా అయితే మైసూర్ బోండా, వాటినే మైసూర్ బజ్జీ అని కూడా అంటారు. కొన్ని కొన్ని వంటలకైతే కొన్ని కొన్ని ఫేమస్ నేమ్స్ అయితే వస్తాయి. బొంబాయి చట్నీ, కాకినాడ కాజా, రాయలసీమ ఉగ్గాని, తెలంగాణ బగారా రైస్, అలాగే మైసూర్ బోండా. ఈ మైసూర్ బోండా అయితే మైసూర్లో చేస్తున్నారో లేదో కానండి, మన ఆంధ్రాలో ప్రతి రెస్టారెంట్ లో, హోటల్లో ఖచ్చితంగా అయితే ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. కొంచెం పిండి వేస్తే చాలండి, బాలులాగా తిరుక్కుంటూ మనకి ఆయిల్లో ఫ్లోట్ అవుతుంది. దాన్ని చూసిన వెంటనే అట్రాక్ట్ అయిపోతాం, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఈ మైసూర్ బోండాలు అయితే గుల్లగాను నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే విధంగా మన ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేయవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్ గా రావాలంటే నేను చెప్పేటువంటి టిప్స్ అయితే ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. మరి ఈ మైసూర్ బోండాలను అయితే మన కిచెన్ లో స్మార్ట్ గాను సింపుల్ గాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీంట్లోకి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు అండ్ మైదా. మైదా బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండి కన్నా మనకి మైసూర్ బోండా అనేది మైదా తోటి ప్రిపేర్ చేస్తే చక్కగా వస్తాయన్నమాట. ఫస్ట్ ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు మైదా పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను కొలిచి పక్కన పెట్టుకున్నాను. సేమ్ ఈ క్వాంటిటీ అయితే తీసుకోండి. కానీ ఎప్పుడైనా మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఆర్డర్ చేశాక బజ్జీలు వచ్చిన తర్వాత మాట మనం తింటాం అన్నమాట. తిన్నప్పుడు ఏంటంటే ఒకసారి మధ్యలో ఉండలాగా పిండి ముద్దలాగా ఉండిపోతాయి. సో అవి తింటే అరగవన్నమాట. సో అలా కాకుండా పిండి ముద్ద లేకుండా చాలా గుల్లగా రావాలంటే ముందుగా పిండి కలుపుకోవడంలో ఉంటదండి మనకి ఈ బజ్జీ గుల్లగా రావడం అనేది. ఫస్ట్ దీనికి ఖచ్చితంగా పెరుగు అనేది యూజ్ చేయాలి. నెక్స్ట్ మాక్సిమం ఒక సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టాలన్నమాట. ఈ పిండి అనేది అండి పెరుగులో మిక్స్ చేస్తాం కదా, బాగా ఫెర్మెంట్ అయ్యమాట, బాగా నాని మనకి గుల్లగా అనేది వస్తుంది అన్నమాట బజ్జీ అనేది. ఫస్ట్ పెరుగు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది కొంచెం పులిసినా పర్వాలేదు కానీ మరి బాగా పులుపుగా ఉన్నదైతే తీసుకోకండి, కొంచెం కమ్మదనం కూడా ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ఫెర్మెంట్ చేస్తున్నాం కదా, ఫెర్మెంట్ చేసినప్పుడు ఇంకా మరి కాస్త పులిసిపోతుంది అనమాట. అందుకని చెప్పి మీడియంగా ఉన్నది తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వెంటనే పిండి అనేది యాడ్ చేసేసుకుంటున్నా.
ఇప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది మీకు సాల్ట్ అనేది. త్రీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మనము వేళ్ళతోటి కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఇలాగా. మీరు ఈ పిండి కలుపుకున్నప్పుడు గట్టిగా అయితే కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకుంటే మటుకి పిండి ముద్ద అనేది ఉండిపోద్ది. సో అందుకని చెప్పి కొంచెం పలుచగానే మనం కలుపుకోవాలి. ఇప్పుడైతే మీకు చూపించాను కదా, ఈ కప్పుతోటే మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒకేసారి కాదు. యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. లాస్ట్ టైం పూరి వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. మీకు ఒక మాట చెప్పాను అప్పుడు కూడా వాటర్ అనేది ఒకసారి యాడ్ చేసుకోకూడదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చేయండి అని. అలా చేసినప్పుడు మీరు గమనించే ఉంటారు, ప్రతి పూరి కూడా మనకి చక్కగా పొంగుతూ అయితే వచ్చేయమాట. సో అయ్యే టిప్స్ ఇక్కడ కూడా ఫాలో అవ్వాలి. పిండి కింద చూడండి ఇలా అడుగు నుండిపోద్ది, చూసి కలుపుకుంటూ ఉండాలి మనము. ఇదిగో ఇలా చేసుకుంటే ఏంటంటే చిన్న పిల్లలు తిన్నా కూడా అరుగుతాయండి తొందరగానే. హోటల్లో చేసినవి ఏంటంటే పిండి ఉండిపోయి పిల్లలకి పొట్టలో నొప్పది వచ్చిందని ఏడుస్తూ ఉంటారన్నమాట. సో అందుకని చెప్పి ఇలా అయితే ట్రై చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి పిండి ఇలా సాగుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మనకేంటంటే మార్నింగ్ బజ్జీ అడిగారని చెప్పి పిల్లలు అప్పటికప్పుడు కలిపి వేసేస్తాం. పొంగిపోవడం కోసం సోడా అనేది ఎక్కువ వేసేస్తాం. దానివల్ల ఏంటంటే ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువగా పీల్ చేసుకుంటాయి. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా మనం ఒక సిక్స్ అవర్స్ లేదంటే ఫైవ్ అవర్స్ మినిమం టైం ఉండే విధంగా మనం పిండి అనేది ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈవినింగ్ డిన్నర్లో చేయాలంటే మనము మధ్యాహ్నం కలుపుకోవాలి. అలా కాకుండా మార్నింగ్ అన్నారు అనుకోండి, నైట్ పడుకునే ముందు కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాకన్నమాట మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఈ టైంలో మటుకి సోడా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ చేయొద్దు. జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు అవి ఏమీ యాడ్ చేయకూడదండి. అవి మనం వేసుకుంటున్నాము అన్నాక ఒక పది నిమిషాల ముందు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఎయిట్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ అయిందన్నమాట. పిండి అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి. దీనికన్నా ముందు అయితే దీంట్లోకి కొద్దిగా చట్నీ అయితే చేసుకుంటున్నాం ఫస్ట్. ఇదిగోండి పిండి వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర అండ్ సోడా లైట్గా వేయాలి, హెవీగా అవసరం లేదు. ఇవి రెండు మిక్స్ చేసుకుంటే మనకి బజ్జీలు అనేవి బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటారు. నేను ప్రజెంట్ అయితే యాడ్ చేయట్లేదు. ఇదిగోండి లైట్గా వేస్తున్నాను, హెవీగా కాదు. చిటికుడు వేసినట్టు వేస్తే సరిపోతుంది. లైట్గా సోడా అనేది యాడ్ చేసుకున్నాం కదా, సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి సోడా మీద, బాగా మిక్స్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ మైసూరు బజ్జీలు కాంబినేషన్ అయితే రెడ్ చట్నీ బాగుంటుందండి. సో దానికోసం అయితే ఇప్పుడు రెడ్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి యాడ్ చేస్తారు కదా, పచ్చిమిర్చి బదులు ఇక్కడ మనం ఎండుమిర్చి యాడ్ చేసుకుంటాం. ఈ ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మైసూర్ బజ్జీకి. సో ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ మనకి ఈ పప్పులు అండ్ ఎండుమిర్చి ఫ్రై అవుతున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు అనమాట కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఉప్పు వేసుకుని మగ్గించుకుంటే మనకి ఈ రెండు లాస్ట్ లో మిక్సీ పట్టేసుకుంటామాట ఈ రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి టమాటా ముక్కలు వచ్చేసి ఈ సైజ్ ముక్కలు అయితే కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి టమాటా ముక్కలు వేసేసుకుని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నా, చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నా. టమాటాలు అండి కొంచెం పచ్చిగా ఉన్నాయి కన్నా కొద్దిగా ముగ్గిని అయితే తీసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నేను మీడియంగా ఉన్న టమాటాస్ అయితే ఉన్నాయి, అవి అయితే యూజ్ చేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నాను అంటే చాలా స్మూత్ గా అయితే అయిపోతాయండి. ఇదిగోండి టమాటాలు వచ్చేసి ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రవ్వంత చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు కూల్ అయిపోయిన తర్వాత ఇవి రెండు చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మనకి రెడ్ చట్నీ రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మీకు తాలింపు ఇష్టమైతే పైన తాలింపు వేసుకోండి, లేదంటే ఇలా కూడా మనం తినేయొచ్చు. కూడా చాలా బాగా నానిందండి. ఇదిగోండి దీన్ని మనము ఒక్కసారి బాగా ఫెర్మెంట్ అయిందన్నమాట. చూడండి మీకు కలుపుతుంటే తెలుస్తుంది, ఇలా ఫెర్మెంట్ అవ్వాలన్నమాట. బాగా నానింది. మైసూర్ బజ్జీ వేయడానికి అయితే మీకు పిండి తీసుకున్నాక మనకి ఇలా ఉంది కదండి పిండి, ఇలాగ రెండు ఫింగర్స్ మధ్య నుంచి రెండు బాటిల్ మీద నుంచి ఇలాగ వెయ్యాలన్నమాట. అలా వేస్తే మనకి బజ్జీ వస్తుంది. ఓకే, మీకు కన్సిస్టెన్సీ కూడా చెప్తున్నాను. కొంచెం గట్టిగా ఉంటే మట్టుకి బజ్జీ గుల్లదనం అనేది రాదండి. కొంచెం పలచగానే చూసుకోవాలి. అలాగని చెప్పి మరీ పలచగా చేసుకున్నా అవి షేప్ అనేది రాదు అండ్ ఆయిల్ అనేది పీల్చేస్తూ ఉంటది. సో ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా అయితే చూసుకోండి. ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది చక్కగా మరుగుతుంది. మీకు రావాలంటే ఫస్ట్ స్టార్టింగ్ హ్యాండ్ ఇలాగ అనుకోండి, వాటర్లో తడి చేసుకుని అలా చక్కగా పొంగిపోవాలి మనం వేసిన బజ్జీ. నెక్స్ట్ మళ్ళీ రెండవది మనకి ఫెర్మెంట్ బాగా చేసుకున్నాం కదా, అందుకని చెప్పి గుల్లగాను వస్తున్నాయి. మీకు బజ్జీ వేసిన వెంటనే తెలిసిపోద్దండి పొంగుతుంటే, ఇలాగా పర్ఫెక్ట్ గా వచ్చినట్టుమాట. ఇవన్నీ చక్కగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అన్ని కూడా ఈవెన్ గా తీసేసుకోవడం అనమాట. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ లో వద్దండి, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. చాలా తొందరగా కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు ఫ్లేమ్ హై ఫ్లేమ్ లో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల పిండి ముద్దలా ఉండిపోద్ది. సో మనం చూసారా ఇక్కడ దానంతటా అవి తిరిగిపోతున్నాయి కూడా, ఏమి మనం గట్లు పెట్టక్కర్లేదు ఎక్కువగాను. అలా చక్కగా వేసిన వెంటనే దానంతటా అదే పొంగుకుంటూ గుల్లగా అయితే వచ్చేస్తాయన్నమాట ఈ మైసూర్ బజ్జీలు. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. చూడండి వాటంతటా అవే మాట చక్కగా అయితే తిరిగిపోతున్నాయి. మనకి బజ్జీలు పిండి లోపలికి వెళ్ళినా కూడా పైకి అనేవి చక్కగా వచ్చేస్తాయండి. మీకు చూడండి ఎక్కడ కూడా నాకు ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయట్లేదు, పీల్చట్లేదు అనమాట. సో ఈ విధంగా వేసుకోవాలి. మీరు రౌండ్ గా రావట్లేదు మాకు అని అనుకుంటున్నారు, మీరు వేసి కొద్ది ప్రాక్టీస్ చేసి కొద్దినండి మన ఇంట్లో వేస్తూ ఉంటే మాట అవే వచ్చేస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం ఎవరికైనా రావు కానీ.
ఇదిగోండి ఇలా మాట బజ్జీలన్నీ కూడా చేసేసుకున్నాను. చూడండి మీకు తెలిసిపోద్ది, ఎక్కడా కూడా ఆయిల్ అనేది పీల్చలేదండి. చాలా పర్ఫెక్ట్ గా వచ్చినాయి అన్నమాట ఈ బజ్జీలు అయితేని. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాం. ఫస్ట్ పప్పులు అనేవి పొడిని చేసుకుని తర్వాత మనం టమాటా వేసుకుని మిక్సీ పట్టుకుంటే చట్నీ అయిపోతుంది. ఎక్కడా కూడా ఆయిల్ అనేది పీల్చలేదు, చాలా గుల్లగా ఉన్నాయండి. పైన చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూద్దాము లోపల. ఇదిగోండి ఎక్కడ పిండి అనేది వేడిగా ఉంది, ఎక్కడా కూడా పిండి ముద్ద లేకుండా చాలా గుల్లగా వచ్చినాయి లోపల కూడాను. ఇదిగోండి చూడండి మీకు గుల్లగా వచ్చింది కదా, ఇలా రావాలన్నమాట. మనకి పిండి కలుపుకోవడంలోనే ఉంటదన్నమాట బజ్జీలు అనేవి గుల్లగా రావడం అనేది మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా. సో నేను చెప్పిన విధంగా పిండి అయితే కలుపుకుని మీరు ట్రై చేయండి. ఇలాగ ఒక రోజు ముందు మాట మనము ఫెర్మెంట్ చేసుకుని వేసుకోవాలి బజ్జీ అనేది. అప్పుడు సోడా మనకి కెమికల్స్ యూజ్ చేస్తున్నాం కదా, ఈస్ట్ సోడా లాంటివి చాలా తక్కువ క్వాంటిటీ పడతాయండి. మాక్సిమం ఈస్ట్ అయితే అసలు యూజ్ చేయకూడదు. మనకి సోడా అనేది లైట్ గా వేసుకుంటే సరిపోతుంది. దీనికి కాంబినేషన్ చట్నీ వచ్చేసి రెడ్ చట్నీ అండి, టమాటా చట్నీ. ఈ చట్నీ కాంబినేషన్ తోటి ఈ బజ్జీల టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఈ బజ్జీలు అయితే ఈ చట్నీ తోటి టేస్ట్ చేసి చెప్తున్నాను ఎలా వచ్చినాయి అనేది.
చాలా చాలా బాగున్నాయండి మైసూర్ బజ్జీలు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. మరి నేను చేసినటువంటి ఈ మైసూర్ బజ్జీ రెసిపీ నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ రిలేటివ్స్కి అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.